ఆనంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఐదవ అధ్యాయంలో వేప చెట్టు క్రింద పాదుకలు ప్రతిష్ఠించిన కథయు, 26వ అధ్యాయంలో చెప్పబడిన హరిశ్చంద్ర పితలే అనుభవమును ఈ నమ్మకమును దృఢపరచుచున్నవి. పైన వివరించిన రెండు అవతారముల విచిత్ర లీలను శ్రీ గురుచరిత్రము గ్రంథమందు 53 అధ్యాయములలో సరస్వతి గంగాధరుడెట్ల వర్ణించునో అటులనే శ్రీ గోవింద రఘునాథ్ ఉరఫ్ అన్నాసాహెబ్ దాబోల్కర్ హేమాడ్ పంతు అను వారు శ్రీ సాయి లీలను 53 అధ్యాయంలో శ్రీ సాయి సత్యచరిత్రమును గ్రంథమును వర్ణించి ఉన్నారు. కనుక శ్రీ సాయి సచ్చరిత్రము ఈనాటి గురుచరిత్ర అని చెప్పవచ్చును. పై చరిత్రల గురించి ఈ దిగువ అంశములు గమనార్హములు. శ్రీ గురుచరిత్రను వ్రాసిన వారు కన్నడం వారు కాబట్టి వారికి మరాఠీ భాష బాగుగా తెలియకుండెను. అయినప్పటికీ వారి ఇష్టదైవము యొక్క ఆశీర్వాదము వల్ల మరాఠీ భాషలో ప్రసిద్ధికెక్కిన గొప్ప గ్రంథమును వారు వ్రాయగలిగిరి. శ్రీ సాయి సచ్చరిత్రము యొక్క గ్రంథకర్త సుప్రసిద్ధ మరాఠీ వారు. వారు మహారాష్ట్ర దేశంలోని అనేక యోగుల చరిత్రలను చదివియున్నారు. ప్రసిద్ధి చెందిన ఏకానాథ భాగవతము వారి నిత్య పారాయణ గ్రంథము. శ్రీ సాయి సచ్చరిత్రమును జాగ్రత్తగా చదివినచో ఏకానాథ భాగవతంలోని పెక్కు విషయములు శ్రీ సాయి సచ్చరిత్రంలో పొందుపరచబడి ఉండుట చూడగలరు. శ్రీ గురుచరిత్ర ముఖ్యముగా కర్మకాండపై ఆధారపడి ఉండుటచే దానిని బోధపరచుకొనుట బహు కష్టము. దానిని ఆచరణలో పెట్టుట మరింత కష్టము. దత్తాత్రేయుని ముఖ్య శిష్యులు కూడా దానిని ఆచరణలో పెట్టలేకున్నారు. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.